అందరికీ ప్రైజ్ లార్డ్. మనం ఇప్పుడు సామెతలు చదువుకుందాం. సామెతలు మొదటివి. దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన సొలొమోను సామెతలు. జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును, వివేక సల్లాపములను గ్రహించుటకును, నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశమును నొందుటకును, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవ్వనులకు తెలివియు వివేచన పుట్టించుటకును తగిన సామెతలు. జ్ఞానము గలవాడు విని పాండిత్యం వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి మార్గమును సంపాదించుకొనును. వీటి చేత సామెతలను, భావసూచన విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములనై ఉండును. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకుము. మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకై పొంచియుందుము. నిర్దోషి అయిన ఒకరిని పట్టుకొనుటకు దాగియుందుము. పాతాళము మనుషులను మృంగివేయునట్లు వారిని జీవంతోనే మృంగివేయుదుము. సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనము వారిని మృంగివేయుదుము రమ్ము అని వారు చెప్పినప్పుడు ఒప్పకుము. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇండ్లను తోపుడు సొమ్ముతో నింపుకొందురు. నీవు మాతో పాలివాడవై ఉందువు, మనకందరికీ సంచి ఒకటే ఉండును అని వారు నీతో చెప్పుదురు. నా కుమారుడా, నీవు వారి మార్గమును పోకుము, వారి త్రోవలయందు నడవకుండా నీ పాదములు వెనుకకు తీసుకొనుము. కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపరుచుందురు. పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము, వారు స్వనాశనమునకే పొంచియుందురు, తమ్మును తామే పట్టుకొనుటకై దాగియుందురు. ఆశా పాతకులందరి గతి అట్టిదే, దానిని స్వీకరించు వారి ప్రాణము అది తీయును. జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది, గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది. పురద్వారములలోను పట్టణములలోను జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది. ఎట్లనగా, జ్ఞానము లేని వారలారా, మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండగోరుదురు? అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందింతురు? బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకొందురు? నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి. నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. నేను పిలవగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపగా ఎవరునూ లక్ష్యపెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమియు మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయం కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసెదను. భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసెదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొర్రపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును. నన్ను శ్రద్ధగా వెతికెదురు గాని వారికి నేను కనపడకుందును.
జ్ఞానము వారికి అసహ్యమాయెను, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టం లేకపోయెను. నా ఆలోచన విననొల్లకపోయిరి, నా గద్దింపును వారు కేవలము తృణీకరించిరి. కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించెదరు, తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు. జ్ఞానం లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు, బుద్ధిహీనులు క్షేమం కలిగినదని మైమరిచి నిర్మూలమగుదురు. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉండును. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చినట్టు భయము లేక నెమ్మదిగా ఉండును. ఆమేన్. ఈ సామెతలు మొదటి సామెతలు చదివాను అనమాట నేను. ఈ విధంగా మనకి సామెతలు ఏంటంటే 30 అధ్యాయాలే ఉంటాయి అనుకుంటా, 36, 31, సారీ 31 అధ్యాయాలు ఉన్నాయి. ఇవి రోజు గనక మనం రోజుకొక అధ్యాయం ధ్యానిస్తే సామెతలను మనం ధ్యానించినట్లే. సామెతలను సొలొమోను రాశాడు. సొలొమోను లోకంలో అందరికంటే జ్ఞానవంతుడు కాబట్టి ఆయన జ్ఞానం కొలది ఏ విధంగా రాశాడు అనేసి మనం కూడా ధ్యానించుకోవచ్చు. నేను ఇలా మీకు ఎందుకు చదివి వినిపిస్తున్నానంటే నేను కూడా ఎన్నో రోజులుగా చదవాలి అనుకుంటున్నాను. నేను చదివాను కానీ అంటే బైబిల్ అంతా కంప్లీట్ చేయాలనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను. కానీ ఈ విధంగానైనా మీకు చదివి వినిపిస్తేనైనా రోజు ఇలా చదివి వినిపించడం వల్ల ఎంతో కొంత నేను తెలుసుకుంటాను, మీకు కూడా తెలియజేస్తాను. మీకు వినిపించాలి కాబట్టి నేను ఇంకొంచెం ఎనర్జీగా చదవగలుగుతాను అనే ఒక నా స్వార్థం కూడా ఉంది ఇందులో. దయచేసి మీరెవరైనా రోజు లేచి చదవట్లేదు అనుకుంటే ఈ విధంగా కనీసం ఈ వీడియోనైనా ఆన్ చేసుకొని ఈ సామెతలను, కీర్తనలను వింటారని మనస్ఫూర్తిగా నమ్ముచున్నాను. దేవుడు మనల్ని ఇంకనూ సజీవ లెక్కలో ఉంచినందుకై దేవుడు మహాకృపను బట్టి వేలాది కోట్లాది వందనాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఆమేన్.